Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్కి ఎంత సరుకు దిగుమతి వచ్చింది టమాటా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇది నైట్ సరుకు దిగుమతి అవుతుంది కలికిరి మార్కెట్కి. అది ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 16వ తారీఖున 7వ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి ఎంత దిగుమతి వచ్చిందనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఈ కలికిరి మార్కెట్కి నిన్నట్లాగే వచ్చింది ఫ్రెండ్స్. దిగుమతి అయితే కనుక ఏమీ తగ్గలేదు, అలాగే పెరగలేని కూడా పెరగలేదు. నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది. ఇంకా ధరలు స్టార్ట్ కాలేదు కదా ఫ్రెండ్స్. నైట్ అయితే ఇది దిగుమతి వీడియో అనమాట. తెల్లారితో ధరలు అనేది స్టార్ట్ అవుతాయి. ధరలు స్టార్ట్ అయినాక నేను వీడియోలో ఎంత ఉంది అనేది మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కనుక ప్రస్తుతానికి నిన్న ఎలా వచ్చిందో దిగుమతి ఈ రోజు కూడా అలాగే వచ్చింది. ఏమీ పెరగలేదు, తగ్గలేదు. నిన్నైతే కనుక 400 టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఈరోజు ఇంకెలా ఉంటుంది.